నేషనల్ సీడ్స్ వద్ద ఎం కృష్ణాపురంకు చెందిన వేరుశనగ రైతులు ఆందోళన చేశారు. 2 నెలల క్రితం నేషనల్ సీడ్స్ వారు ఎం కృష్ణాపురంకు చెందిన రైతుల నుంచి సుమారుగా 400 ఎకరాల వేరుశనగను విత్తనం కోసం కొన్నారు. అయితే ఆ విత్తనాలు కూడా గతంలో వారి నుంచే కొని విత్తనం వేసి తర్వాత పంటను వారికి అప్పచెప్పేశారు. 400 ఎకరాల పంటను తెచ్చి నేషనల్ సీడ్స్ గోడౌన్లో నిల్వ ఉంచారు. ఇప్పటి వరకు ఎటువంటి మొత్తం చెల్లించకపోవడంతో రైతులు ఆందోళన చేస్తున్నారు. అచ్చం ఉన్న మేనేజర్ ఆ వేరుశనగ విత్తనాలు విత్తనానికి పనికిరావని చెప్తున్నారు. ఎటువంటి ప్రాసెసింగ్ చేయకుండా విత్తనానికి పనికిరావని చెప్పడం ఆందోళనగా ఉందని రైతులు వాపోతున్నారు. ప్రాసెసింగ్ చేసిన తర్వాత పనికి రాకుంటే వెనక్కి తీసుకెళ్తామని రైతులు చెబుతున్నా కూడా నేషనల్ సీడ్స్ వారు పట్టించుకోకపోవడంతో రైతులు ఆందోళన నిర్వహించారు.
ఎన్ని ఎకరాలు వేసినారు వీళ్ళు, మీకు ఎందుకని ఇచ్చినారు, ఇప్పుడు ఏం జరిగింది అంటే గట్టిగా చెప్పు.
మాది ఎం కృష్ణాపురం, మాది గోస్పాడు మండలం. ఈడ ఎన్ఎస్ దగ్గర మేము సీడ్ కొంచపోయినాము. దగ్గర దగ్గర ఒక ఎకరాకు ఒక 18 నుండి 20 వేలు సీడ్ క్యాస్ట్ కట్టించుకున్నారు, తీసుకుపోయినాము. దానిలో సుమారు 20 కేజీలకు దగ్గర దగ్గర 3 కేజీల రాళ్ళు ఉన్నాయి. నల్లగండాది సరుకు నల్లగండాది మేము వేసినప్పుడు కూడా అవైతే మొలిచినాయి. ఇవి మా సరుకు కూడా మొలిచాది, మొలచకేం లేదు. కాకపోతే ఏమంటే ఈ మేనేజర్ ఏం చేస్తున్నా అంటే నిర్లక్ష్యంగా ఏం పలకడు, చేయడు, ఏం చేయడు. రైతులంటే లెక్క లేదు, జమలేదు ఆయనకు. మమ్మల్ని వీలైన వరకు మమ్మల్ని బాగా గోడాడిస్తున్నాడు. అయినా కూడా మేము సాధిస్తాం దీన్ని అయితే పానీయం. మేమేమో ఎంత దూరమైనా ఇంకా 20 రోజులు కానీ 10 రోజులు కానీ మేము సాధించడానికి సిద్ధంగా ఉన్నాము. మా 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 ప్రాణాలు పోతాయి. ఇప్పుడు మేము ఏం రోజు చదువు అయినా కూడా మా మా ప్రాణాలు పోయినాక మాకేం లాభం లేదు, మేము లాభం లేదు. మేము ఖచ్చితంగా మేము పోరాడతాము. మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు తాళాలు ఎందుకు వేశారు?
ఏం సార్?
తాళాలు ఎందుకు వేశారు?
సరుకు
చాలా సరుకు తోలి మాకు డబ్బులు ఇవ్వడం లే. 20 రోజులకు ఈడ సరుకు తోలిన 20 రోజులకు మాకు అడ్వాన్స్ రాయాలి. అడ్వాన్స్ రాయకపోగా మళ్ళీ మమ్మల్ని ఏదేదో దుర్భాషలు ఆడి మమ్మల్ని లేచిపోరు, ఎవరు మీరు, మీకేం అవసరం, మా సరుకు కూడా దించుకొని కూడా ఇట్లా రకరకాలుగా మమ్మల్ని చిత్రహింసలకు లోన్ చేస్తున్నాడు.
ఈ విషయం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
ఊరు తీసుకెళ్ళినాం, కలెక్టర్ సార్ మేడం గారికి కూడా తీసుకుపోయినాము.
పోయినాం. కలెక్టర్ గారు. ఏదైనా
ఆమె కూడా స్పందించింది. జేడీ సార్ గారికి కొంచెం పోయినాము. ఆయన కూడా రైతులకు అన్యాయం చేయమని చెప్పినాడు. ఆయన కూడా
ఆల్రెడీ మేనేజర్ కూడా ఇచ్చినాం విషయం.
ఇచ్చి మేనేజర్కు ముందే ఓ 10 రోజుల ముందు ఇచ్చిపోయినాము ఆయనకు. ఆయన అసలు స్పందించడమే లేదు.
మీ డిమాండ్ ఏమి?
మా డిమాండ్ మాకు అడ్వాన్స్ రాయాలా, వెనకబడి అడ్వాన్స్ రాయాలా, కొదమ పేమెంట్కు వాళ్ళు ప్రాసింగ్ చేసి టెస్టు జర్మినేషన్ టెస్ట్ పెట్టుకొని పాస్ అయిన దానికే మేము డబ్బులు ఇవ్వమంటున్నాం.
ప్రాసెసింగ్ ఆడాలి.
అది ఆయనకేం అసలు ఏం అర్థం కాలే ఆయనకు. అది జరుగుతుంది సార్.
మీకు న్యాయం జరుగుతుంది, ఇలాగే ధర్నా చేస్తారు.
ఇది ఇలాగే ఎన్ని రోజులైనా మళ్ళీ దాంట్లో ప్లాంట్లు ఆడనీయము, ఏం చేయము మేము.
ప్లాంట్ ఆడనీయం, ఆఫీస్ చేస్తాను. నా పేరు, మాది ఎం కృష్ణాపురం, గోస్పాడు మండలం, ఎం కృష్ణాపురం, ఎన్ శివరామరెడ్డి నా పేరు. ఒక ఎకరాకు వచ్చేసి 15 నుంచి 18 వేలకు ఇత్తనం కాస్ట్ అయింది. జూను 20 తేదీ తీసుకుపోయినాం, తీసుకుపోయి ఇత్తనం వేసినాం. ఆ నుంచి ఈ పొద్దు తోలేదాకా 75 నుంచి 80 వేలు ఖర్చు వచ్చింది. ఖర్చు వచ్చింది. రెస్పాన్సు లేదు, లేబర్ ఖర్చు పెరిగింది. కనీసం వాళ్ళు చేయాల్సిన పని ఏమంటే వచ్చి చూసుకోవాలి. కాయ షేర్లు చూసుకున్నారు, 2 మాటలు 3 మాటలు 4 మాటలు చూసుకున్నారు. పీకినా క్వాలిటీ కూడా చూసుకున్నారు. చూసుకొని మేనేజరు వాళ్ళ పై ఆఫీసర్లు అందరూ వచ్చినారు, వచ్చి చూసినారు, ఎత్తుకరమ్మన్నారు. మామూలుగా వాస్తవంగా అయితే వాళ్ళే వచ్చి చూడాలి, సంచులు ఇవ్వాలి, వాళ్ళే సంచులు ఈల్డింగ్ చూసుకోవాలి, మిషన్ కుట్టేసుకోవాలి, వాళ్ళే ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే పెట్టుకోవాలి. అట్టా అది వద్దని మేమే సంతులు కొనుక్కొచ్చుకున్నాం, లేబర్ ఖర్చు పెట్టుకున్నాం, ట్రాన్స్పోర్ట్ మేము పెట్టుకున్నాం. అయినా కూడా మేము బరాయించినాం. అది ఏమంటే వర్షం వస్తుంది కాబట్టి మా ఇబ్బంది మాకు ఉంది కాబట్టి వాళ్ళు ఇచ్చేది లేట్ అవుతా అని మా తిప్పలు మేము పన్నాం. ఇప్పుడు మేమేమంటున్నాము సార్, దించిన వారం 10 రోజులకు మీరు అడ్వాన్స్ రాస్తున్నారు ప్రతి సంవత్సరం. మేము దగ్గర దగ్గర 2000 సంవత్సరం నుంచి తోలుతున్నాం. ఈ పొద్దు కొత్త ఏం కాదు మాకు. దించిన 10 రోజులకు అడ్వాన్స్ రాయరు, అడ్వాన్స్ అయినా ప్రాసెసింగ్ ఆడారు, ప్రాసెసింగ్ ఆడాక టెస్ట్ కంపేరు, టెస్టులో పాస్ అయినదివే తీసుకోండి, మిగతాది వద్దు, మేము వెనక్కి ఎత్తుకపోతాం, మీ డబ్బులు మీకు వెనక్కి కట్టి వెనక్కి ఎత్తుకపోతాం. అయినా దాంట్లో రెస్పాన్సే లేదు వాళ్ళది. మాకేమో ఎకరాకు 75 నుంచి 80 వేల వరకు వచ్చింది ఖర్చు. వాళ్ళు లెక్క జమ చేయకున్నారు మాకు. దిగుమతి 20 మూటల కన్నా 15-20 మూటల కన్నా రాలేదు దిగుమతి. వాళ్ళ వాళ్ళు ఇచ్చిన సీడులో 20 కేజీల ప్యాకింగ్లో 3 కేజీల రాళ్ళు ఉన్నాయి. వాళ్ళు కేవలం రైతులను లెక్క చేయలే, కేవలం ఆర్గనైజర్ను లెక్క చేస్తున్నారు. ఆర్గనైజర్కి ఇచ్చే ప్రిఫరెన్స్ రైతులకు ఇవ్వకున్నారు. ఇది ఆ పొద్దు ఏమన్నారు, రైతుల కోసమే కడతారు, నేషనల్ సీడ్స్ కార్పొరేషన్ అనేది రైతుల కోసమే అని ఆ పొద్దు అన్నారు. మేము దగ్గర 86 నుంచి మేము ఇది వేస్తున్నాం, జొన్న వేస్తున్నాం, ఈ సీడు రకాలే వేస్తున్నాం. ఖచ్చితంగా మేము మాకు ఇచ్చిన సీడ్ ఆర్గనైజర్లతో ఎర్రరాళ్ళల్లో ఎత్తి దాంట్లో 20 కేజీలు బ్యాగింగ్లో 3 కేజీలు రాళ్ళు ఉన్నాయి. మేము క్వాలిటీగా 2 మాటలు ప్లాంట్ వేసినాం, ఇప్పుడు ఇంటికాడనే 3 మాటలు ప్లాంట్ వేసినాం. దానికి రెస్పాన్సే లేదు. మీరు బాగలేవు, ఊరికి బాగలేవు అంటే అయిపోయా. 5 కోట్ల సరుకు దించినాం ఈడ, ఈ పొద్దుడికి రెస్పాన్స్ లేదు. మళ్ళీ నిన్న వచ్చి అడిగితే ఏమంటారు, వెనక్కి ఎత్తుకపోరి మాకు బాగాలేదంటున్నారు. ఊరికే ఒకసారి ఎత్తుకపో అంటే మాత్రాన అయిపోతుంది సార్ అది. ఏ దాని ఖర్చులు ఏమి, దాని ఖర్చు ఏమి, వాళ్ళు పెట్టుకోవాల్సిన ఖర్చులో మేము పెట్టుకొని వచ్చాం. లేబర్ది కానీ ట్రాన్స్పోర్ట్ కానీ సంచులు కానీ వాళ్ళు పెట్టుకోవాలి, అది లెక్కచేయడం మరి ఎప్పటి నుంచో వాళ్ళే చేసుకుంటున్నారు. అట్లా అది మేము చేసుకొని వచ్చినాం. ఏంటంటే క్లైమేట్ బాగాలే, వర్షాకాలం వర్షం పడుతుంది కాబట్టి అది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.